ఇంక చెంచలమ్మ అయితే పంచాయతీలో ఇంక విజయమ్మని అలాగే నిలబెడుతుంది. ఇంక ఊరి పెద్దలు అందరూ వచ్చేసిన తర్వాత నువ్వు ఇది నీ మీద వచ్చిన అభియోగం నిజమేనా అని చెప్పనంటే ఇంక విజయమ్మ అయితే నేను చేసిన తప్పును నేను ఒప్పుకుంటున్నాను, కానీ నేను కావాలని అయితే చేయలేదు, నేను వేరే దాన్ని చేయబోతే అది వచ్చి తనకు తగిలింది అంతే తప్పక నేను కావాలని అయితే కార్తీక్ని చంపలేదని చెప్పని అంటుంది. ఇంకా చెంచలమ్మ అయితే కార్తీక్ని చంపింది విజయమ్మ అని చెప్పని తెలిసిన తర్వాత ఇంకా కోపం తనని చంపాలి అన్నంత కోపం ఉన్నా ఇంకా నలుగురిలో ఇంకా మనం బయట పడకూడదు అని చెప్పనని తనైతే ఇంకంటుంది. ఇంకా మన ఊరు ప్రకారం అయితే తనని ఈ పద్నాలుగు ఊర్ల నుంచి తనకి ఏ విధంగా సహాయం దొరకకూడదు అని చెప్పని పెద్ద తీర్మానం అయితే ఇస్తుంది. ఇంకా ఆ తీర్మానంతో ఊరు అటు ఊరు ఇటు ఊరుల మధ్య మధ్య గొడవ అయితే పెద్దదవుతుంది. ఈ లోపల కలెక్టర్ పోలీసులతో అయితే వచ్చి ఈ విధంగా మాకు కంప్లైంట్ వచ్చింది, ఇలాంటివి జరగకుండా ఉండాలి అని చెప్పనని మా మా కస్టడీలో మేము చేసుకోవాలని చెప్పనని అంటాడు. ఈ కేసు పెట్టింది ఎవరు అని చెప్పనంటే మీ కోడలు సింధూర అని చెప్పని అనడంతో నా ఇంట్లోనే నా కోడలే నాకు శత్రువుగా మారింది, అందులో కార్తీక్ని చంపిన విషయంలో ఆ విజయం కాపాడాలని ఎందుకు అనుకుంటుందో అని చెప్పని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా సింధూర అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా సింధూర ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు ఇంక ఇంట్లోకి రాకూడదు, నన్ను అత్తమ్మని పిలవకూడదు అని చెప్పనంటే అత్తమ్మ నేనేం చేశాను అత్తమ్మ అని చెప్పనంటే నువ్వు తిన్నింటి వాసాలు లెక్క పెట్టేదానివి, నువ్వు నువ్వు ఆ విజయమ్మ తప్పు చేసిందని నీకు తెలుసు, అలాగే ఊర్లో వాళ్ళందరికీ తెలుసు, కానీ నువ్వు పోలీసుల్ని ఆశ్రయించి ఎందుకు ఈరోజు నా నా తీర్పుని ధిక్కరించేలా చేశావు అని చెప్పి అనడంతో ఇంక మిమ్మల్ని కాపాడుకోవడం కోసం అని చెప్పి సింధూర మనసులో అనుకుంటుంది.